ఈ దేశంలో నానుతున్న అత్యంత ప్రధానమైన రెండు సమస్యలకు శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో, శ్రీ రాహుల్ గాంధీ గారి స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని ప్రజల మన్ననలు పొందుతున్న సందర్భంగా ప్రత్యర్థి రాజకీయ పక్షాలు, వాటి నాయకులు ఏదో ఒక రకంగా ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేయాలి, ఈ ప్రభుత్వం చేపట్టిన ప్రక్రియలో లేని అపోహలు సృష్టించి తప్పుల తడక అనే ఒక అభిప్రాయాన్ని కలిగించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజం నిప్పు లాంటిది. ఆ నిజాన్ని వాళ్ళు ఒళ్ళో పెట్టుకున్నా, వాళ్ళు జేబులో పెట్టుకున్నా వాళ్ళకే కాలుతుంది తప్ప అది ప్రజలకు నష్టం చేకూర్చదు. అందుకే ఈరోజు భారత్ జోడో యాత్ర సందర్భంగా మన నాయకుడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మండు టెండల్లో, మంచు కొండల్లో 150 రోజులు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ కర్ణాటక రాష్ట్రం నుంచి తెలంగాణకు తెలతెలవారుతుండగా కృష్ణానది మీద నుంచి రాహుల్ గాంధీ గారు తెలంగాణకు మహబూబ్ నగర్ జిల్లాలో మొదటి అడుగు పెట్టింది. ఆ రోజు వారు స్పష్టంగా ఈ జాతులకు, ఈ సమాజానికి ఒక స్పష్టమైన మాట ఇచ్చిండు. మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, తప్పకుండా 1931 తెల్లదొరలు పాలించినప్పుడు చేసిన కులగణన 75 సంవత్సరాల స్వతంత్రాన్ని పూర్తి చేసుకున్నా కూడా కులగణన జరగలేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆ కులగణన చేస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారాన్ని ఇవ్వండి అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈ జాతులకు విజ్ఞప్తి చేసింది. రాహుల్ గాంధీ, గాంధీ కుటుంబం మీద ఉన్న నమ్మకం, విశ్వాసం, గాంధీ కుటుంబాల యొక్క త్యాగ చరిత్ర ఈనాటి కాదు. స్వతంత్రం రాకంటే ముందు ప్రజలు స్వతంత్రం కోరుకుంటే ఆనాడు మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో శాంతియుతంగా రవి అస్తమించని తెల్ల దొరలని తరిమి ఈ దేశానికి స్వతంత్రం ఇప్పించి ప్రజలకు అండగా నిలబడ్డది ఆనాడు మహాత్మా గాంధీ గారు, గాంధీ కుటుంబం.
దేశం కోసం ప్రాణాలు ఇచ్చి దేశ సమైక్యతను కాపాడిన మహాత్మా గాంధీ గారి యొక్క వారసత్వాన్ని ఈరోజు రాహుల్ గాంధీ గారు తీసుకోవడమే కాదు, శ్రీమతి సోనియా గాంధీ గారు 2004 సంవత్సరంలో ఆనాడు ఎన్నికల సందర్భంగా కరీంనగర్ గడ్డ మీద కాలు మోపినప్పుడు 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష, 60 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్న పోరాటం నా దృష్టిలో ఉన్నది, తప్పకుండా మీ కల నెరవేరుతుంది, మీ ఆకాంక్షలు నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటాను శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పింది. ఆ మాటలో భాగంగానే పక్క రాష్ట్రంలో పార్టీ చచ్చిపోయినా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణలో పార్టీ ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఇచ్చిన మాట ప్రకారం 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి శ్రీమతి సోనియా గాంధీ గారి మాట శిలా శాసనం, శిలా పలక మీద సువర్ణ అక్షరాలతో లిఖించదగిన మాట అని చెప్పి సోనియా గాంధీ గారు 2014లో నిరూపించారు. మరి ఆనాడు దేశం కోసం త్యాగం చేసి దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో ఈనాడు రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా 4 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చాలని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారి స్ఫూర్తితో రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చిండ్రు ఈ దేశానికి. ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలలో అధికారంలోకి వస్తుందో ఆయా రాష్ట్రాలలో కులగణన చేసి ముఖ్యంగా బలహీన వర్గాల లెక్క తేల్చి వాళ్లకు ఇవ్వాల్సిన వాటా కోటా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి రాజ్యాంగాన్ని సవరించి 50% రిజర్వేషన్ల నిబంధనను తొలగించి బలహీన వర్గాలకు రిజర్వేషన్లు పెంచడమే కాదు, వాళ్ళ జనాభాను లెక్కగట్టి దామాషా ప్రకారం నిధులను కేటాయిస్తామని రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. మరి అంత త్యాగాల వారసత్వాన్ని తీసుకున్న రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టాల్సిన బాధ్యత ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా నా మీద, ఆనాటి సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క గారి మీద ఉన్నది. అందుకే మేమిద్దరం ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా సందర్భాలలో చర్చించి దీన్ని పారదర్శకంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచన చేసినాం. శాసనసభలో పెట్టినాం, చర్చలు చేసినాం, మంత్రివర్గ ఆమోదం తీసుకున్నాం, మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసినాం. మంత్రివర్గ ఉపసంఘానికి కూడా నిష్పక్షపాతంగా నిబద్ధతతో పనిచేయగలిగిన వాళ్ళు ఉండాలి అని ఆ ఉపసంఘానికి అధ్యక్షుడిగా అత్యంత సుదీర్ఘకాలం పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టి అందులో ఉమ్మడి రాష్ట్రంలోనే ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి ఎస్సీ ఎస్టీ సప్లైని అమలు చేసిన పెద్దలు దామోదర్ రాజనరసింహ గారిని, అదేవిధంగా శ్రీధర్ బాబు గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, సీతక్కను, వీళ్ళందరినీ కూడా అందులో సభ్యులుగా చేర్చి దాన్ని పూర్తి స్థాయిలో సాంకేతికంగా న్యాయపరంగా వివిధ రాష్ట్రాలలో ఏం జరుగుతుందో గమనించి, అది బీహార్ కావచ్చు, హర్యానా కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇతర రాష్ట్రాలలో ఆ ప్రభుత్వాలు ఆ పార్టీలు చేసి విఫలమైన విషయాలను కూడా పరిగణలోకి తీసుకొని ఈ కులగణన మీద ఒక నిర్దిష్టమైన ప్రణాళికను రచించి దాన్ని ప్లానింగ్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి దాదాపుగా 95,000 మంది ఎన్రోలర్స్ని, 9,500 మందిని వీళ్ళ మీద సూపర్వైజ్ చేయడానికి మొత్తం దాదాపుగా 1,04,000 మంది ప్రభుత్వ అధికారులను, ముఖ్యంగా జనగణన చేసే టీచర్లందరినీ కూడా సంఘాలతో ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఆ సంఘాలను ఒప్పించి వాళ్ళందరినీ కూడా ఈ కార్యాచరణలో భాగస్వాములను చేసి 150 ఇండ్లను ఒక యూనిట్గా 95,000 యూనిట్లు దాదాపుగా చేసి ప్రతి యూనిట్కు ఒక ఎన్రోలర్ను పెట్టి ఆ ఎన్రోలర్ కూడా రోజుకి 8 నుంచి 10 ఇండ్లు మాత్రమే. ఎందుకంటే 150 ఇండ్లు 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో 4 రోజుల్లోనో చేయమంటే హడావిడిలో తప్పులు జరుగుతాయన్న ఆలోచనతోటి 3 రోజులు ఆ 150 ఇండ్లకు ప్రతి ఇంటికి ఒక స్టిక్కర్ అంటించి మొదట ఆ ఇండ్లను గుర్తించే కార్యక్రమం చేసినాం. ఇండ్లను గుర్తించి ప్రతి 150 ఇండ్లను ఒక యూనిట్గా వాటిని విభజించి దాదాపుగా 95,000 యూనిట్లుగా విభజించి 95,000 మంది ఎన్రోలర్స్ని అపాయింట్ చేసినాం. ఆ ఎన్రోలర్స్ దాదాపుగా 45 రోజులు, రోజుకు 8 నుంచి 10 ఇళ్ళే. ఎందుకు మరి 150 ఇళ్ళకు రోజుకి 8 10 చేస్తే 15 రోజులలో అయిపోవాలి కదా అని మీకు అనుమానం రావచ్చు. ఒకరోజు మన ఎన్రోలర్ పోతే ఆ ఇంట్లో ఉండకపోవచ్చు, ఆ ఇంటి యజమాని పెళ్ళికి పోయి ఉండొచ్చు, ఆ ఇంటి యజమాని ఇంకెక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు, లేదా పిల్లలుండి యజమాని లేకపోయి ఉండొచ్చు. అందుకే ఒక్కటికి 4 సార్లు ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఇంటి వాళ్ళని కలిసి 8 పేజీల రిపోర్ట్ను 57 ప్రశ్నలు అనుబంధ ప్రశ్నలు పెట్టి పేరు, తండ్రి పేరు, పుట్టుమచ్చల కాడ నుంచి మొదలు పెడితే వాళ్లకు గొర్రె బర్రె ఉన్నదా, భూమి ఉన్నదా, సంక్షేమ పథకాలు ఏమైనా వచ్చినాయా, రాజకీయ రిజర్వేషన్లు మీరేమైనా పొందినరా, మీ కుటుంబంలో చదువుకున్న వాళ్ళు ఎవరు, చదువుకున్న వాళ్ళు ఎవరితో సహా సంపూర్ణమైన సమాచారాన్ని సేకరించి మనమే రాసుకుంటే అందులో లోపాలు ఉన్నాయి, రాసుకున్న ఆయన ఏం రాసుకున్నాడో నాకు తెలియదని ఇట్లాంటి తిర్రోళ్ళు ఎవరన్నా కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడతారని రాసుకున్న దాని మీద సంతకం పెట్టించి ఆ సంతకంతో పాటు పక్కన ఆ ఎన్రోల్ చేసిన ఎన్రోలర్తో సంతకాలు పెట్టించి ఆ పక్కన సూపర్వైజ్ చేసిన సూపర్వైజింగ్ అథారిటీతో కూడా ముగ్గురు సంతకాలు తీసుకొని ఆ పక్కడ్బందీగా మాన్యువల్ డాక్యుమెంట్స్ని తయారు చేసి మళ్ళీ 36,000 మందిని కంప్యూటర్ ఆపరేటర్లుగా పెట్టి డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని పెట్టి ఎవరైతే ఇల్లిల్లు తిరిగి సమాచారాన్ని సేకరించిండ్రో వాళ్ళే కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర కూర్చొని వాళ్ళే చెప్పి కంప్యూటర్లో ఎంట్రీ చేయించాలి. ఎందుకంటే ఇంగ్లీష్లో రాసుకున్నోనికి ఈజీగా అర్థమైంది, పక్కోడు చదివితే తా తీ కావచ్చు, తీ తా కావచ్చు, కా కీ కావచ్చు, కీ కా కావచ్చు, ఈ కన్ఫ్యూజన్ ఉండొద్దు అని ఎవరైతే ఇల్లు తిరిగి సమాచారాన్ని సేకరించిండ్రో వాళ్ళే డేటా ఎంట్రీ ఆపరేటర్ పక్కన కూర్చొని ఆ 150 కుటుంబాలకు సంబంధించిన సమాచారాన్ని కంప్యూటరైజ్డ్ చేపించి కంప్యూటర్లో కూడా మొత్తం డేటా సేకరించి ఎనాలిసిస్ చేసి ఈరోజు ఇంతకుముందు పెద్దలు భట్టి విక్రమార్క గారు చూపించిన విధంగా బలహీన వర్గాల లెక్క 5 కేటగిరీలు A, B, C, D, E. ఇవాళ కొంతమంది అంటారు మైనార్టీల లెక్క ఎట్లా తీసిరని. మైనార్టీల లెక్క తీయక తప్పదు, ఎందుకంటే బీసీఈ గ్రూప్ కింద వాళ్ళకు కూడా 4% రిజర్వేషన్ ఉన్నది. ఇది చట్టపరంగా సుప్రీంకోర్టు ఇచ్చిన రిజర్వేషను, ఆనాటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్. మరి ఈ 5 కేటగిరీలకు A category, B category, C category, D category, E category, ఈ అన్ని కేటగిరీలను విడివిడిగా ఎంతమంది ఉన్నారని లెక్క తేలిస్తే బలహీన వర్గాల లెక్క 56.33% లెక్క తేలింది. మా దళిత సోదరులది 10.45% తేలింది. మా గిరిజన సోదరులది 10.08% తేలింది దాదాపుగా. అదేవిధంగా ఆనాడు పదే పదే 12 గంటలల్లా ఒక్కటే ఒక్క రోజు చంద్రశేఖరరావు కాకి లెక్కలు చెట్ల మీద ఇస్తరాకులు కుట్టినట్టు లెక్కలు కట్టి ఇదే పెద్ద బైబిల్, ఇదే ఖురాను, ఇదే భగవద్గీత, ఈ లెక్కనే కరెక్ట్ అని కాకి లెక్కలు చూపించండు. నేను ఆ కాకి లెక్కలకు ఒకటే చెప్పదలుచుకున్న, మా దామాని ఇక్కడనే ఉన్నాడు. ఎస్సీ ఎస్సీ ఉపకులాలు 59 మంది, ఇన్నేళ్ళ నుంచి ఆ లెక్క కరెక్ట్గా ఉంది. కానీ కాకి లెక్కల కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో ఎస్సీ ఎస్సీ ఉపకులాలు 82 కులాలు అని తేల్చిండు. ప్రభుత్వం దగ్గర అధికారికంగా డేటా ఉంది, డాక్యుమెంట్ ఉంది, మా దామన్న కాగితం తీసుకొని చూపించాలి. 59 కులాలు అను మిగిలిన ఎస్సీ ఉపకులాలు ఎక్కడి నుంచి వచ్చినాయో చంద్రశేఖరరావు చెప్పాలి. ఇక ఆయన సక్కనైన లెక్క కడితే గిట్ల తేలింది. చదువుకోకముందు ఎవడో కాకరకాయ అన్నాడంట, చదువుకున్నాక కీకరకాయ అన్నాడంట. లెక్క కట్టనప్పుడు, లెక్కలేదైనప్పుడు మా దళిత సోదరుల 59 కులాలు ఉపకులాలు ఉంటే చంద్రశేఖరరావు లెక్కలు కడితే 82 అయినాయి. ఈ సొక్కమైన లెక్క తీసుకొచ్చి నా లెక్కనే ఇది కరెక్టు, నేను సత్యహరిచంద్రుని, ఆయన పోతా పోతా ఆయన వారసుడిగా నేను పుట్టినా, నా లెక్కకు ఈరోజు భట్టి విక్రమార్క, revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన లెక్కకు పొత్తన లేదు, ఇది తీసి పక్కన పడేయండి అంటుండు. నిజంగానే చంద్రశేఖరరావు దీన్ని అనాలి అంటే ఎప్పుడు ఆయనకు నైతిక హక్కు వస్తుందంటే ఆయన సమగ్ర కుటుంబ సర్వేతో పాటు ఈనాడు ప్రభుత్వం చేసిన కులగణనలో ఆయన, ఆయన కొడుకు, ఆయన అల్లుడు అందులో లెక్కలు రాపిస్తే ఆయన లెక్క గురించి మాట్లాడడానికి అధికారం ఉంది. అసలు తెలంగాణ సమాజంలో జీవించే హక్కే చంద్రశేఖరరావుకు లేదు.
ఈ సమాజంలో ఉన్న ప్రజల అందరి లెక్క కట్టి అధికారికంగా ప్రభుత్వం చేసిన లెక్క ఇది. ఇది ప్రైవేట్గా revanth reddy, భట్టి విక్రమార్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యక్తులుగా చేసిన లెక్క కాదు ఇది. ఇది ప్రభుత్వం లెక్క, అధికారిక లెక్క. ఈరోజు లెక్క పక్కాగా ఉండాలని ఇల్లు తిరిగి ప్రతి 150 కుటుంబాలకు ఒక ఎన్రోలర్ను పెట్టి రోజుకి 8 నుంచి 10 కుటుంబాల లెక్కనే తేల్చి ఈరోజు స్పష్టంగా 3,54,00,000 పైచిలకు ఈరోజు లెక్క తేల్చినాం. వీళ్ళందరూ వాళ్ళ సమాచారాన్ని ఇచ్చినోళ్ళు, వాళ్ళందరూ జనజీవన స్రవంతిలో ఉన్నోళ్ళు. ఇప్పుడు 16 లక్షల పైగా జనాభా జనజీవన స్రవంతిలో లేరు. అందులో ముందు వరుసలో చంద్రశేఖరరావు, ఆ తర్వాత తారక రామారావు, ఆ తర్వాత హరీష్ రావు, ఆ తర్వాత పోచంపల్లి నిన్న మొన్న గ్యాంబ్లింగ్ చేసిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, గ్యాంబ్లర్స్ అందరూ అందులోనే ఉండ్రు. ఈ గ్యాంబ్లర్స్కి ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళ లెక్క తెలుస్తుంది. వాళ్ళ లెక్క తెలిస్తే పోయిన మంత్రివర్గంలో నలుగురు ఆయింటోళ్ళు ఎట్లున్నారని మీరంతా మా బలహీన వర్గాల సోదరులు అడుగుతారు, కడుగుతారు, వంగబెట్టి దంచుతారని లెక్క తెలియదని కుట్ర చేస్తుండ్రు. ఇక మా దాంట్లో మా అమాయక సోదరులు 75 ఏళ్ళ తర్వాత ఒక లెక్క పక్కాగా మనం చేస్తే దాన్ని అర్థం చేసుకోకుండా ఈ లెక్క తప్ప అని అంటారు. ఈ లెక్క తప్ప అంటే మళ్ళీ మొదటికి వస్తుంది. అంటే ఇక మీ జీవితంలో ఈ లెక్క రావద్దని చంద్రశేఖరరావు ఏదైతే కుట్ర చేస్తుండో మీరు కూడా తెలియకుండానే ఆ కుట్రకు సహకరిస్తారు. నేను ఇవాళ వేదిక మీద నుంచి ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైతే 8 పేజీల లెక్కలో వివరాలు ఇచ్చి సంతకాలు పెట్టిరో ఏ దాంట్లో కూడా ఒక్క తప్పు లేదు. ప్రతి కాలం వాళ్ళు రాసిచ్చిందే మా వాళ్ళు రాసుకున్నారు, వాళ్ళు సంతకం పెట్టిందే ప్రభుత్వం దగ్గర ఉంది. మేము రాసుకోలే ఈ లెక్కలు, వాళ్ళు రాసి సంతకం పెట్టిన లెక్కనే మేము సేకరించినాం. 3,54,00,000 పైచిలకు ఏదైతే లెక్క ఉందో వాళ్ళు ఇచ్చిన సమాచారం 96.9% లెక్కలు ఇచ్చారు, 3.1% లెక్కలు ఇవ్వలేదు. లెక్కలు ఇవ్వలను కొంతమంది విధి లేక ఇవ్వకపోవచ్చు, కొంతమంది ఆ సమయానికి లేక ఇవ్వకపోవచ్చు. కానీ చంద్రశేఖరరావు లాంటి వాళ్ళు తెలిసి బలిసి కావాలని ఈ లెక్కలకు రాలేదు. వస్తే సంచి బియ్యం వండితే వాళ్ళు తినంగా మిగులుతుంది, మొత్తం వాళ్ళ జాతి తిన్నా కూడా మిగతాళ్ళకి మిగులుతుంది, లెక్క తెలుస్తుంది. పోయిన మంత్రివర్గంలో చంద్రశేఖరరావు, దయాకర్ రావు, హరీష్ రావు, తారక రామారావు, వినోద్ రావు, ఆ రావు, ఈ రావు ఇన్ని పదవులు ఎట్లా అనుభవించిందని బీసీలు లెక్కలు అడుగుతారని, ఆ లెక్క తేలుతుందని ఈ లెక్కను తేల్చకుండా గందరగోళంలో వేసి గంగల కలపాలని కుట్ర చేస్తుండు. ఇందులో ఏమీ లేదు. చంద్రశేఖరరావు మాయ మర్మమే ఉంది. లెక్క తేలితే వాళ్ళెంతో వాళ్ళకంత అంటే వాళ్ళకి వార్డు మెంబర్ కంటే పైన ఏ పదవి రాదు, ఆ కుటుంబానికి ఏమి ఇయ్యనికనే ఉండదు.
ఇవాళ revanth reddy నువ్వు కూడా రెడీ ఉండొచ్చు. అప్పుడప్పుడు ఒక ఆయన అంటుంటాడు, ఈయననే ఆఖరి, ఈయననే చివరి, ఈయననే మొదటని. నాకేం పర్వాలేదు, ఆఖరి అయినా పర్వాలేదు, నా నాయకుడు ఇచ్చిన మాటను నిలబెట్టాలని క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నేను బాధ్యత తీసుకున్నా. ఇది నా నిబద్ధత. నేను ఈ లెక్క నా కోసం చేయలే, నా పదవి కోసం చేయలే. నా నాయకుడు ఇచ్చిన మాట నిలబెడితేనే నేను క్రమశిక్ష కలిగిన కాంగ్రెస్ కార్యకర్తను అవుతా. నేను క్రమశిక్షణ కలిగిన ముఖ్యమంత్రిగా ఈరోజు బాధ్యత తీసుకున్నా. ముఖ్యమంత్రిగా ఈరోజు కులగణన చేసిన అంటే ఏ త్యాగానికైనా సిద్ధమయ్యే ఈరోజు ఈ లెక్కలు పక్కాగా తేల్చిన, ఈ లెక్కలలో తప్పు తేల్చాలంటే 5% లోపల మా వాళ్ళని ఎందుకు చూపిస్తా, 50% పైగా బీసీలను ఎందుకు చూపిస్తానా? మమ్మల్ని కూడా 15-20% లెక్కలు చూపిస్తుంటే దొంగ లెక్కలే రాయ మొదలు పెడితే ఇట్లెందుకు రాస్తాము? ప్రతి మనిషికి పక్కా సమాచారాన్ని సేకరించినము. నాయకుడు ఇచ్చిన మాటని నిలబెట్టడమే మా ధర్మం అనుకున్నాము. అందుకే పార్టీ విధానాలను, సిద్ధాంతాలను, నాయకుడి ఆదేశాలను పాటించిన కాబట్టే ఈరోజు ఇక్కడికి రాగలిగిన. ఇక్కడున్న మిత్రులకు నేను ఒకటే మాట చెప్తున్నా, మంత్రివర్గ ఉపసంఘానికి అధ్యక్షుడిగా ఉన్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. వాళ్ళు దేశ్ముఖ్ల కుటుంబం, వేల ఎకరాల భూములు ఉన్నోళ్ళు. ఈరోజు ఇందులో ఉన్న దామన్న రెండో తరం నాయకుడు. మేమందరం కూడా నాయకుడిచ్చిన మాటకు కట్టుబడి మొదటి సంవత్సరంలోనే ఇది చేసినాం. ఏ రాష్ట్రంలో అయినా ఎవరైనా చేసిందా మీరు ఆలోచన చేయండి సోదరులారా. ఇవాళ మా చిత్తశుద్ధిని కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని తప్పుదోవ పట్టించి బలహీన వర్గాలకు శాశ్వతంగా అన్యాయం చేయాలని ఆలోచన చేస్తున్నారు. కొన్ని సంఘాలు వచ్చినాయి, కొంతమంది విజ్ఞప్తి చేసిండ్రు, అన్న దీంట్లో ఇంకా కొంచెం సరిదిద్దండి, దీంట్లో కొంత సమాచారాన్ని మనం నిజంగా చేయాలనుకున్నాం కాబట్టి రెండో విడత కూడా జనజీవన స్రవంతిలో కలవని వాళ్ళకు కూడా జనజీవన స్రవంతిలో కలవడానికి రెండో విడత కూడా మళ్ళీ అవకాశం ఇచ్చినాము. ఇది మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. మీడియా మిత్రులు, బలహీన వర్గాల సంఘాలు, మా సోదరులు అర్థం చేసుకోవాలి. ఈరోజు దీన్ని తప్పు పడితే శాశ్వతంగా మీరు నష్టపోతారు, మిమ్మల్ని నష్టపరచాలి అని ఒక పక్కన మోడీ, ఇంకొక పక్కన కేడీ ఇద్దరు ప్రయత్నం చేస్తుండ్రు. ఈ లెక్క పక్కాగా తేలితే రేపు ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ఈ లెక్క మొన్ననే పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాల సందర్భంగా నరేంద్ర మోడీని రాహుల్ గాంధీ గారు నిలదీశాడు. మా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేసింది, దేశ జనాభా మొత్తాన్ని అన్ని జాతుల లెక్క తేల్చింది మోడీ, దేశం మొత్తం నువ్వెందుకు చేయమని మోడీని నిలదీసిండు. కాబట్టి బీజేపీలు భయపడి ఈరోజు కుట్ర చేసి మోడీ మెడలు వంచుతాడు రాహుల్ గాంధీ అనే భయానికి ఈ లెక్కను తప్పుల తడకగా చూపించి కోల్డ్ స్టోరేజ్లో పెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఈ లెక్క తేలితే తమ సంగతి అసలు బండారం బయటపడుతుందని చంద్రశేఖరరావు గారు దీన్ని ఇంకొక పక్కన అదే చేస్తారు. వీళ్ళిద్దరు ఒకే రకంగా ఆలోచన చేస్తారు.
ఈడున్న వేదిక మీద ఉన్న మిత్రులకు, కిందున్న వాళ్ళకు ఒక విషయం చెప్పాలి. మోడీ గారు నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. 2001 వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడయా చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు, నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము. కానీ 2001లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇత్తేసి పొత్తుగూడిండు. ఇక మీ ఇష్టం, ఆ పైన మీ ఇష్టం. ఆయన కుర్చీలో నేను బీసీని ఉన్నా కదా, మీకందరికి ఎందుకు అంటుండు? ఆయన సర్టిఫికెట్ ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మనస్తత్వం మాత్రము బీసీల వ్యతిరేక మనస్తత్వం. బీసీ ప్రధానమంత్రి అయితే 2021లో జనాభా లెక్కలు ఎందుకు చేయలేదు? జనాభా లెక్కలలో బీసీ కులాల లెక్కెందుకు తేల్చలేదు? ఇవాళ 2025లో బీసీ లెక్కలుగా మొత్తం జనాభా లెక్కలు కడతాం అంటుండు. నేను ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తున్నా నరేంద్ర మోడీ గారిని, రేపు చేయబోయే జనాభా లెక్కలల్లో బీసీ కులాల జనాభాను కూడా జనాభా లెక్కలలోనే చేర్చి నీకు చిత్తశుద్ధి ఉంటే లెక్క కట్టు, లెక్క తేల్చు. ఇవాళ మేము చేసింది తప్పు అంటున్నారు కదా. తెలంగాణ రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కులగణన చేసేటప్పుడు, మొత్తం జనగణన చేసేటప్పుడు జనగణనలో కులగణన చెయ్యి, ఇల్లు తిరుగు, లెక్కలు రాయి, ఆ లెక్క తీసుకొచ్చి ముందల పెట్టి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చేసిన లెక్క ఇది, నరేంద్ర మోడీ చేసిన లెక్క ఇది అని రెండింటిని పక్కన పెట్టి చూపించు. బలహీన వర్గాలది ఇప్పటి వరకు లెక్కనే చేయలేదు మిత్రమా. లెక్కలు ఎవరు కూడలేదు, లెక్క ఎవరు కట్టలేదు. లెక్క కట్టండి లెక్కలు తీసుకొచ్చి చూపించి ఈ లెక్క ఇట్లుంది, ఈ లెక్క తప్పుంది అని అంటే ఇక మరి చదువుకున్న మా బలహీన వర్గాల మేధావులు ఆలోచన చేయాలి, ఆ జాతికి నాయకత్వం వహించే వాళ్ళు చేయాలి. మమ్మల్ని ఈరోజు తప్పు పడితే ఈ తప్పు మాకు కాదు, మీకే నష్టం. ఈ లెక్కలు పక్కాగా తేల్చినాం. ఇవాళ 56.33% బలహీన వర్గాల లెక్క తేలింది ABCDE category కింద. రేపు ఏడికైనా ఏ కోర్టు దగ్గరికైనా వెళ్ళి మీ రిజర్వేషన్లు పెంచుకోవాలంటే ఇది లెక్క ఉంది తెలంగాణ రాష్ట్రంలో, స్థానిక సంస్థలలో లెక్క తేల్చండి అని సుప్రీంకోర్టు ముందర పోయి నిలబడవచ్చు. ఇవాళ ఎంత మనం 42% ఇస్తామన్నాం, ఇవాళ జనాభా లెక్క 56.33% తేలింది. పక్కా లెక్క తీసుకెళ్ళి సుప్రీంకోర్టు ముందర పెడితే కోర్టు కూడా ఈరోజు అభ్యంతరం పెట్టడానికి లేదు. ఇవాళ చట్టాన్ని సవరించాల్సిన ఒత్తిడి కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. అదేవిధంగా వర్గీకరణ గురించి మా పెద్దలు దామనే చెప్తాడు, చాలా ఏళ్ళ నుంచి పిల్లలు ప్రాణాలు పోయినాయి, చాలా ఏళ్ళ నుంచి వాళ్ళు జీవితంలో ఇది తప్ప ఇంకో ఆశయం లేకుండా వేలాది లక్షలాది మంది పిల్లలు కొట్లాడి దానికి శాశ్వత పరిష్కారం చూపించాలని దానికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలోనే మాదిగ మాదిగ ఉపకులాల ఎస్సీ కేటగరైజేషన్ విషయంలో కూడా నిర్ణయం తీసుకోవాలనుకున్నాడు. పెద్దలు మోత్కుపల్లి నరసింహులు గారు ఉన్నారు. నాకు తెలిసి పెళ్లి కాకముందే ఆయన యూనివర్సిటీ నుంచి ఎమ్మెల్యే అయ్యిండు నాకు తెలిసి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ సమస్యను ఏదో పరిష్కారం చూపించాలని చాలా ఏళ్ళ నుంచి చేస్తుండే. ఇవాళ శాశ్వతంగా పరిష్కారం చూపించినాం. మొత్తం 15% ఎస్సీ రిజర్వేషన్లో 9.75% మాదిగ మాదిగ ఉపకులాలకు వస్తే 5.25% మాల మాల ఉపకులాలకు వచ్చింది. ఇక దీన్ని కూడా ఎవరో ఒకరు తప్పు పట్టాలి, దీన్ని ఏదో ఒక రకంగా తప్పుదోవ పట్టించాలని కొంతమంది మిత్రులు చేస్తున్నారు. ఇట్లాంటి దీంట్లల్లా పడకండి. ఎందుకంటే ఏ రాష్ట్రం, ఏ ముఖ్యమంత్రి, ఏ పార్టీ చేయని సాహసోపేతమైన కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేసింది. నా మంత్రివర్గ సహచరులు, నా శాసనసభ్యులు అండగా నిలబడి మంత్రివర్గంలో ఆమోదించి శాసనసభలో దాన్ని తీర్మానం చేసి రేపు చట్టాన్ని చేయబోతున్నాము. ఇంత గొప్ప లక్ష్యం ముందు చిన్న చిన్న ఆరోపణలు చేస్తే వాటి వైపు చూడకండి. ఇంత గొప్ప నిర్ణయం ఈ దేశంలోనే జరగలేదు. తెలంగాణకు తెలంగాణ రాష్ట్రం ఎంత ముఖ్యమో ఇవాళ ఈ దేశంలో ఈ రెండు సమస్యల పరిష్కారం కూడా అంతే ముఖ్యం. అంత శాశ్వతమైన సమస్యను, శాశ్వతమైన పరిష్కారాన్ని ఈరోజు మనం చూసుకున్నాం. అందుకే మిత్రులారా, ఎవరు మాట్లాడినా ఛాలెంజ్ చేయండి. ఏ లెక్క తప్పుందో, ఏ వార్డులో తప్పుందో, ఏ ఇంట్లో తప్పుందో లెక్క చెప్పమని చెప్పుండ్రు. ఇవాళ రానోళ్ళు బయట ఉన్నారు, వాళ్ళు ఇందులోకి వస్తే వాళ్ళు బీసీలు కావచ్చు, వాళ్ళు ఎస్సీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎవరైనా లెక్క ఆటోమేటిక్గా పెరుగుతుంది. లెక్క కట్టనోళ్ళు 3.1% బయట ఉన్నారు, లెక్క కట్టినోళ్ళు 96.9% లెక్కలలో ఉన్నారు. లెక్కలకు వచ్చిన వాళ్ళ దాంట్లోనే శాతం ఇచ్చినాం. లెక్కకు రానోళ్ళు ఇందులోకి వస్తే ఆటోమేటిక్గా బీసీలు పెరగడానికి అవకాశం ఉంటుంది, ఎస్సీలు పెరగడానికి అవకాశం ఉంటుంది, మైనారిటీలు పెరగడానికి అవకాశం ఉంటుంది. దీన్ని మళ్ళా రెండో విడత ఏదైతే అవకాశం ఇచ్చినామో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. జనజీవన స్రవంతిలో కలవండి అని చెప్పండి. మా బలహీన వర్గాల సోదరులకు, సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రశేఖరరావు ఇంటి ముందల, హరీష్ రావు ఇంటి ముందల, తారక రామారావు ఇంటి ముందల మేలుకొలుపు డప్పు కొట్టండి, మేలుకొలుపు డప్పు కొట్టండి. వాళ్ళు లెక్కలకు రాకుంటున్నంతకాలం ఈ లెక్క తప్పని చెప్తారు. వాళ్ళని లైన్లో నించోబెట్టి లెక్కలకు తీసుకురండి, లెక్క కట్టండి, అప్పుడు లెక్క పూర్తిగా తేలుతుంది. లేకపోతే సామాజిక బహిష్కరణ అనే శిక్ష విధించండి వాళ్ళకు. ఇవాళ ఈ బలహీన వర్గాల ఈ జనాభా లెక్కలల్లా కేసీఆర్ కుటుంబం కింద నమోదు చేయించుకోకపోతే సామాజిక బహిష్కరణ అనే వాళ్ళకు శిక్ష. ఆ సామాజిక బహిష్కరణ చేయడానికి మీరు అందరు సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా అన్నోళ్ళు గట్టిగా చెప్పండి, సప్పట్లు కొట్టి చెప్పండి.
ఈ ఈ ఈ ఈ కులగణన సర్వేలో పాల్గొనకపోతే, వివరాలు అందించకపోతే తెలంగాణ సమాజం నుంచి చంద్రశేఖరరావును, తారక రామారావును, హరీష్ రావును సామాజిక బహిష్కరణ చేయాలని ఈ సమావేశంలో నేను తీర్మానం ప్రవేశపెడుతున్నా. మీరు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి ఆమోదించండి. మీడియా మిత్రులకు, ముఖ్యంగా టీ న్యూస్ వాళ్లకు, గుమస్తా తెలంగాణకి ఇదంతా రికార్డ్ చేసుకొని పోయి చంద్రశేఖరరావుకు చూపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.